సనాతనంగా ఉన్నటువంటి ధర్మంలో స్త్రీల గురించినటువంటి మాట.
ఈయన చూస్తే నాకు సామెత గుర్తొస్తుందండి, కూర్చుంటే లేవలేడు, కూరసట్టి దింపలేడు, కొట్టొస్తాడమ్మా నాకు నవ్వు వస్తుంది. అంటే ఎప్పుడు కూడా హిందూ గ్రంథాలను ఏదో చేసేద్దాం, పీకేద్దాం అని చెప్పి పొడిచేద్దాం అని చెప్పి వస్తూ ఉంటాడు, కానీ ఏమీ పీకలేడు. ఇప్పుడు సనాతన ధర్మంలో స్త్రీ గురించి
స్త్రీణాం స్వభావానాం ఇచ్ఛామి శరేతుం భరతసస్తం స్త్రియో హి మూలం దోషాణాం లఘుచిత్తాః పితామహ. స్త్రీలంటేనే దోషముల చేత నింపబడిన వారు అని చెప్తున్నాడు. ఏంది నన్ను చూస్తున్నావు? నేను చెప్పలేదు, ఆయన చెప్తున్నాడు. ఇక్కడ యుధిష్ఠిరుడు చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? గంగపుత్రుడైనటువంటి భీష్మ పితామహుడితో చెప్తున్నాడు. పితామహ అంటున్నాడు. స్త్రియో హి మూలం దోషాణం లఘుచిత్తాహ, చిన్న బుద్ధి అంట వాళ్ళకి. ఇది వాళ్ళ రాజ్యం, వాళ్ళు కట్టే రాజ్యం ఇది.
ఇందులో హిందూ గ్రంథాలలో ఇతను కోట్ చేస్తున్న సందర్భాలు, వాటి అసలైన అర్థాలు వివరించి యథావిధిగా బైబిల్లో పేకాట ఉంటుంది, ఆ పేకాట కూడా నేను ఆడతాను ఈ ఎపిసోడ్, తప్పకుండా బాగుంటుంది చూడండి.
మహాభారతం అనుశాసన పర్వం సెక్షన్ నెంబర్ థర్టీ ఎయిట్ ఏమని చెప్తుంది? Verily from the same eternal source have women sprung into existence at the time again. O Narada, Naradamuni, when women were created these faults that I have enumerated were planted in them. భగవంతుడే వారిలో ఈ కుశల బుద్ధిని, ఈ కుటిల బుద్ధిని, ఈ ప్రజలను మోసపుచ్చే బుద్ధిని, ఈ తక్కువ బుద్ధిని స్త్రీలలో ఉంచాడు, ఆయనే పెట్టాడు. ఇది వాళ్ళు కట్టే రాజ్యం. అర్థమవుతుందా? Your king is different from them.
వా క్యా బాత్ హై.
నీ రాజు చాలా డిఫరెంట్. ఇంకా ఏంటి?
సరే, వేరే వేరే రెఫరెన్స్లోకి వెళ్తున్నాడు ఇక. ఫస్ట్ మహాభారతం అనుశాసన పర్వం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఏముంది, ఎందుకుంది, ఎలా ఉంది, ఇది చూద్దాం ఒకసారి. నల్లట్ట బుక్ అని ఈ వీడియోలో praveen pagadala కూడా అన్నాడు. ఈ నల్లట్టు బుక్ ఎంత పని చేసిందండి అని అన్నాడు, వస్తుంది అది కూడా. మహాభారతంలోని అనుశాసన పర్వం ముప్పై ఎనిమిదవ సర్గలో యుధిష్ఠిరుడికి భీష్మ పితామహుడు ఉపదేశిస్తున్నాడు. ఏం ఉపదేశిస్తున్నాడు? రాజధర్మాలను ఉపదేశిస్తున్నాడు. మీకు రామాయణంలో కూడా రాముడు అనుసరించే ధర్మాలు వేరుగా ఉంటాయి, సాధారణ మానవులు అనుసరించే ధర్మాలు వేరుగా ఉంటాయి. అందుకే రాజమహిషిగా, పట్టమహిషిగా ఉన్నటువంటి సీతమ్మని అగ్నిప్రవేశం చేయించాడు. ఎందుకంటే ఒక రాజ్యానికి పట్టమహిషి ఆవిడ. కానీ అదే పరీక్ష ఏదైనా అవసరమైన సందర్భంలో సాధారణ స్త్రీలందరికీ వర్తించదు. అంటే ఇక్కడ స్పష్టంగా రాజధర్మాలు వేరు, సాధారణ పౌరుల యొక్క ధర్మాలు వేరు. ఇక్కడ భీష్ముడు ధర్మరాజుకి రాజధర్మాలను ఉపదేశిస్తున్నాడు.
మీరు చూస్తే పూర్వకాలంలో రాజులకి లేని భోగం అంటూ లేదు, వాళ్ళకన్నీ అందుబాటులో ఉంటాయి. వాళ్ళు తాగాలనుకుంటే కావలసినంత మద్యం అందుబాటులో ఉంటుంది. ఎప్పుడూ సేవ చేయడానికి పరిచారకులు, సేవకులు అందుబాటులో ఉంటారు. అధికారం వాళ్ళ చేతిలో ఉంటుంది. ధనం, బంగారం, సంపదలు అన్నీ కూడా వాళ్ళ చేతిలో ఉంటాయి. కానీ ఒక రాజు పతనమయ్యాడు, భ్రష్టుడయ్యాడు అంటే సహజంగా స్త్రీ వ్యామోహం వల్ల. రామాయణంలో కూడా రాముడితో ఒప్పందం చేసుకుని రాముడితో స్నేహం చేసుకున్న సుగ్రీవుడు ఇంటికి వెళ్ళిన తర్వాత కామభోగాల్లో మునిగిపోయి రాముడికి ఇచ్చిన మాటను మర్చిపోయాడు. రాముడు క్రోధం చెంది లక్ష్మణుణ్ణి పంపిస్తే లక్ష్మణుడు వచ్చిన తర్వాత కానీ సుగ్రీవుడికి గుర్తు రాలేదు. అప్పుడు ప్రాణభయం పట్టుకుంది, రాముడి చేతిలో చస్తానేమో అని చెప్పి. అప్పుడు ఒప్పందం గుర్తు చేసుకున్నాడు, తన బాధ్యతను గుర్తు చేసుకున్నాడు. రాముడికి సహాయం చేయడానికి తన సైన్యాన్ని అంతా కూడా సిద్ధం చేశాడు. అంటే ఎంత సత్శీలుడైనా కూడా, ఎంత ఉన్నత స్వభావుడైనా కూడా చాలా సందర్భాలలో స్త్రీ వ్యామోహం వల్ల రాజులు పతనమయ్యారు, భ్రష్టులయ్యారు. కనుకే రాజులు ఈ స్త్రీ వ్యామోహం పట్ల ఎంత జాగరూకతో ఉండాలో అంత జాగరూకతని భీష్ముడు ధర్మరాజుకి వివరిస్తున్నాడు. శ్రీకృష్ణదేవరాయలు రాజు అయిన తర్వాత మహామంత్రి తిమ్మరసు చాచి చెంప మీద కొట్టాడంట. ఎందుకు? రాజు అయిన తర్వాత అధికారం తలకెక్కుతుంది, కిరీటం తల మీదకి వచ్చిన తర్వాత ఆ అధికార మదం కూడా తలలోకి వస్తుంది, అప్పుడు నువ్వు పతనం అయిపోతావు, ఆ మదం తలకెక్కకుండా ముందు నీకు ఒక చెంపదెబ్బ కొడుతున్నానని కొట్టాడంట. ఒక రాజు కనుక పతనం అయితే ఆ నష్టం ఆ వ్యక్తికో ఆ కుటుంబానికో పరిమితం కాదు, మొత్తం రాజ్యానికి చాలామంది ప్రజలు దానివల్ల ఇంపాక్ట్ అవుతారు, దానివల్ల బాధపడతారు. కనుక రాజు పర్ఫెక్ట్గా ఉండాలి, ఏ బలహీనత అతనిలో ఉండకూడదు, ముఖ్యంగా స్త్రీ బలహీనత. అందువల్ల రాజులు రాజ్యాలను సైతం కదిలించి వేయగలిగిన స్త్రీ వ్యామోహం పట్ల జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే పూర్వం చాలామంది రాజులు శత్రు రాజులను లొంగ తీసుకోవడానికి స్త్రీలను ప్రయోగించేవారు. స్త్రీలని ఆ రాజ్యానికి పంపించి ఒక నర్తకులుగానో లేకపోతే మంచి పాట పాడే గాయనిగానో పంపించి ఓ మంచి ప్రదర్శన ఇప్పించి ఆమె రాజు దృష్టిలో పడేలా చేసి రాజుని ఏకాంతంలో కలుసుకుని అక్కడ రహస్యాలన్నీ కూడా తెలుసుకుని శత్రురాజులకు చేరవేసేటటువంటి కపటోపాయాలు కూడా ఉండే. కాబట్టి స్త్రీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి పదే పదే గురువులు రాజులకు ఉపదేశించటం, స్త్రీ వ్యామోహం పట్ల జాగ్రత్తగా ఉండమని ఉపదేశించడం అనేది సర్వసాధారణం. అందుట్లో భీష్ముడు నిష్కర్షగా కఠినంగా చెప్తాడు, తాను చెప్పదలుచుకున్న విషయంలో ఎలాంటి మొహమాటం లేకుండా చెప్తాడు. ఆ సందర్భంలో స్త్రీలలో ఉండేటువంటి అవలక్షణాల గురించి మాట్లాడాడు. అయితే ఇదే అనుశాసన పర్వంలో కొంచెం ముందుకెళ్తే నలభైవ అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకంలో కౌంతేయ, సృష్టి ప్రారంభంలో ఈ లోకంలో స్త్రీలు పతివ్రతలే. సృష్టి ప్రారంభంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా పతివ్రతలే. కానీ కృత్యారూపంలోని ఈ స్త్రీలు బ్రహ్మ చేసినను తన సృష్టి, వారికి వారి ఇష్టాన్ని అనుసరించి బ్రహ్మ కామభావాన్ని ప్రసాదించాడు. తర్వాత ఇంకొక సృష్టి వచ్చిందంటే కృత్యా స్త్రీలు అనేవాళ్ళు వచ్చారు లోకంలోకి. కామ లోభం గల ఆ స్త్రీలు సర్వదా నరులను బాధిస్తున్నారు. ప్రభు అయిన బ్రహ్మ కామానికి తోడుగా క్రోధాన్ని సృష్టించాడు. దీనితో కామ క్రోధాలకు లోనై ప్రజలందరూ పరస్పరాసక్తిని పెంచుకున్నారు.
అంటే ఈ కృత్యాజాతికి చెందిన స్త్రీల యొక్క లక్షణాలు లోకంలోకి వచ్చేసాయి, వాళ్ళు ప్రమాదకారులు అని చెప్తున్నాడు. ఇప్పుడు అవలక్షణాలు ఉన్నప్పుడు అవే చెప్తారు. రాజులు ఏ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండాలో ఆ జాగ్రత్తలు చెప్తారు. ఎందుకు రాజుల విషయం పక్కన పెట్టినప్పుడు మనం విమానం ఎక్కామనుకోండి, విమానంలో కూడా చాలా జాగ్రత్తలు చెప్తారు. మీకు పైకి వెళ్ళిన తర్వాత ఆక్సిజన్ అందకపోతే ఒక మాస్క్ పైనుంచి కింద పడుతుందా తగిలించుకోండి, గాలి కొట్టుకోండి అంటారు. లేదా విమానం ఎక్కడైనా కూలిపోతే లైఫ్ జాకెట్ ఉంటుందో తగిలించుకోండి అంటారు. ఇదేంటి ఫ్లైట్ ఎక్కగానే విమానం కూలిపోతే అంటున్నావు ఏంటంటే చెప్తారు వాళ్ళు, ఉన్న విషయం చెప్పాలి అక్కడ. అలాగే భీష్ముడు చెప్తున్నాడు ధర్మరాజుకు రాజధర్మాలు అవి, రాజులు ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ధర్మరాజు అడిగాడు అక్కడ స్త్రీలలో ఉండే అవలక్షణాలు ఏంటి అని చెప్పి, వాటి గురించి భీష్ముడు చెప్పాడు. అదే ధర్మరాజు బంధువుల రూపంలో ఉండేటటువంటి రాబందుల గురించి చెప్పమన్నాడు అనుకోండి, వాటి గురించి కూడా చెప్తాడు. గూఢచారుల పట్ల ఎలా వ్యవహరించాలి, మంత్రివర్గం పట్ల ఎలా వ్యవహరించాలి, అధికార గణంతో రాజు ఎలా వ్యవహరించాలి అడిగితే అవి కూడా చెప్తాడు. రాజుకి ఏ ఏ విషయాల్లో అవగాహన కావాలో అవన్నీ చెప్తున్నాడు. ఎందుకంటే ఒక రాజ్యాన్ని సంరక్షించే బాధ్యతలో ఉన్నాడు. అతను ఏమాత్రం తెలివి తక్కువగా వ్యవహరించినా, ఏమాత్రం వ్యసనాలకి లోనైనా మొత్తం రాజ్యం అంతా కూడా ఆ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రవీణ్ పగడాలకి ఈ అవలక్షణాలు కలిగిన స్త్రీల గురించి చెప్తుంటే ఈయనకి ఇబ్బందిగా ఉంది కదా. ఇప్పుడు వ్యామోహం కలిగించేటటువంటి స్త్రీల గురించి బైబిల్లో కూడా సామెతల్లో ఒకసారి నేను చెప్తున్నానండి. సామెతలు ఐదో అధ్యాయం మూడో వచనం, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి. అంటే అలా జారి కింద పడిపోతా తలలు పగిలిపోతాయి అని చెప్తున్నాడు. దాని వలన కలుగు ఫలము మసిని పండంత చేదు, అది రెండొంచులు గల కత్తి అంత పదును గలది. అంటే స్త్రీల నాలుకలు రెండొంచులు పదును కలిగిన కత్తి లాంటివి అని చెప్తున్నాడు ఇక్కడ స్త్రీల గురించి. దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీయును, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరును. అంటే ఇక్కడ స్త్రీలు మిమ్మల్ని మరణానికి తీసుకుపోతారు అని చెప్తున్నాడు. అదే కదా ఇప్పుడు పగడాల గారు చెప్పిన అర్థం ప్రకారం స్త్రీల పెదవుల నుండి తేనె కారుద్ది, వాళ్ళు మిమ్మల్ని మరణానికి తీసుకుపోతారు, అంత డేంజరస్ స్త్రీలను బైబిల్ చెప్తుంది కదా. మరి ఎరా నువ్వు చెప్పిన లాజిక్కే, అక్కడ జార స్త్రీ ఉందంటే ఇక్కడ కూడా వ్యామోహం కలిగించే స్త్రీలు అని చెప్పాడు, వల విసిరే స్త్రీలు అని చెప్పాడు. పతివ్రత స్త్రీల గురించి చెప్పలేదు కదా ఆయన.